ఇప్పుడంటే జంధ్యాన్ని బ్రాహ్మణులు మాత్రమే ధరిస్తున్నారు. పూర్వం రోజుల్లో క్షత్రియులు, వైశ్యులు జంధ్యాన్ని వేసుకునేవాళ్ళు. బ్రాహ్మణులు ఎనిమిదవ ఏట, క్షత్రియులు పదకొండవ ఏట, వైశ్యులకు పన్నెండవ ఏట జంధ్యం ధరింపచేసేవాళ్ళు. ఈ కార్యక్రమాన్ని ఏడాదిలో ఒకసారి శ్రావణ పూర్ణిమ నాడు నిర్వహిస్తారు. దీన్ని upanayanam అంటారు. ఇందులో వేసే జంధ్యాన్ని జంధ్యం, జంధ్యం, యజ్ఞోపవీతం అంటారు. మన సనాతన ధర్మంలో పాటించాల్సిన పదహారు సంస్కారాల్లో పదవ సంస్కారం ఈ జంధ్యం ధరించటం. ఇది ధరిస్తే జ్ఞాపక శక్తి బాగుంటుంది, తెలివితేటలు వస్తాయి, ఎలాంటి జీర్ణాశయ సమస్యలు రావు. ధరించే సమయంలో కాలుని మడత పెట్టి కూర్చోబెడతారు. ఇలా కూర్చుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. జంధ్యంలో ఉండే మూడు దారాల్లో ఒకరు పార్వతి, రెండు లక్ష్మి, మూడు సరస్వతి. జంధ్యం ధరిస్తే ఈ ముగ్గురి దేవతల అనుగ్రహం మనం పొందొచ్చు. నెగిటివ్ థాట్స్ మనకు రావు, పాజిటివ్ ఎనర్జీ మనకి అందుతుంది. అలానే బీపీ కూడా రాదు. శుభకార్యాల్లో మామూలు సమయాల్లో జంధ్యాన్ని ఎడమ భుజం మీద నుండి వేలాడుతూ కుడివైపున నడుముకి చేరేలా వేసుకుంటారు. అశుభ కార్యాలు చేసేటప్పుడు కుడి భుజం మీదుగా ఎడమ వైపు నడుముకి తగిలేలా వేసుకుంటారు. మలమూత్రాలు చేసే సమయంలో మెడలో దండలా వేసుకుంటారు. అలా వేసుకోకుంటే అరిష్టం అని పెద్దలు చెప్తారు.